Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో mutton curry ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగా తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మా బాబు అల్లరి చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక four to five tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. తర్వాత రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకోండి ఒక రెండు టీ స్పూన్లు. ఒక రెండు టమాటోస్ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకోవాలి. ఇలా బాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. మరోసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోండి ఒకసారి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. ఇక్కడ మేమైతే రెండు టీ స్పూన్లు వేస్తున్నాము. Half teaspoon pepper powder, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అంతా బాగా పట్టేటట్టు మనం బాగా కలుపుకోవాలండి. తర్వాత రెండు టీ స్పూన్ల కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. మరోసారి మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. ఇక్కడ ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్నాక కుక్కర్కి విజిల్ పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి.
చూడండి, ఎంతో రుచికరమైన mutton curry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేయచ్చు. మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, పలావ్, జీరా జీరా రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and please don't forget to subscribe. Thank you for watching. Take care. Bye.